ముందుగా ఒక కథ. అదొక సంఘం. సంఘానికి ఆయన పాస్టరు. ఒకరోజు సంఘస్థులు 20 మంది కలిసి పాస్టరు దగ్గరికి వచ్చారు. అయ్యా, మీకోసం మేము ఎడతెగక ప్రార్థిస్తాము అన్నారు. సంఘస్థులు దైవసేవకుణ్ణి ఎంతో ప్రేమిస్తారు. ఆయన అందరి కోసం ప్రార్థిస్తాడు. కాని ఆయనకు తమ ప్రార్థనలు అవసరమా అనుకుంటూ వారు ఉదాసీనంగా ఉండిపోయారు. పాస్టర్ గారు వీరు వచ్చి తన కోసం ప్రార్థిస్తామంటున్నప్పుడు ఆయన ఎంతో సంతోషించాడు. అన్నాడు, నేను గత 15 సంవత్సరాలు ఇక్కడ సేవ చేస్తున్నాను. ఎన్నడూ ఇంతమంది వచ్చి నా కోసం సంఘటితంగా ప్రార్థిస్తున్నట్లు చెప్పి ఉండలేదు. మీకు నేనెంతో కృతజ్ఞుణ్ణి. ఆ తరువాత ఏం జరిగిందనుకుంటున్నారు? పాస్టర్ గారి పరిచర్య ఎంతో ఫలవంతమైంది. ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో తాను ఒంటరిగా లేనని, ఎందరో తనతో కలిసి యుద్ధం చేస్తున్నారని తెలుసుకున్న పాస్టర్ గారు ఇంకా ఎంతో గొప్ప సేవ చేయగలిగారు. ప్రియ శ్రోతలు వింటున్నారా? మీ పాస్టరుకు మీరు చేయగల గొప్ప సహాయం ఇదే. ఆయనను సమర్థించే ప్రార్థనలు చేస్తూ ఈ సంగతి ఆయనకు తెలియచేయాలి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాస్తున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము. గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. సరే, ఇప్పుడు మీ Bible తెరవండి. కీర్తనలు 9, 10. ఈ రెండు కీర్తనల్లో సైతాను మనిషి చిత్రీకరణ చూడండి. రెండో కీర్తన, 8వ కీర్తన, ఈ రెండు కీర్తనలు మెస్సియా కీర్తనలు. 8వ కీర్తన శేఖర స్థానంలో ఉంది. ఇప్పుడు శిఖరం నుండి కిందికి దిగుతున్నాము. ఇశ్రాయేలు జాతిని గురించిన ప్రవచనాలు రాబోయే 7 కీర్తనల్లో ధ్వనిస్తాయి. పాపపురుషుడు ఈ కీర్తనల్లో కనిపిస్తాడు. ధర్మవిరోధి అని కూడా ఇతనికి మరో పేరుంది. ఇశ్రాయేలు ఒక జాతిగా ఎన్నెన్నో శ్రమలనుభవించే రోజులొస్తాయి. ప్రధాన గాయకునికి ముత్తలబ్బేను అనే రాగం మీద పాడదగింది. దావీదు కీర్తన. దేవుని నీతిని అనుసరించిన తీర్పులు. ముత్తులబ్బేను అంటే ఏమిటి? కుమారుని మరణం అని అర్థం. ఇది మధుర గాయకుడైన దావీదు కీర్తన. కుమారుని మరణం అంటే ఇది ఈజిప్టు దేశంలోని సంఘటనను గురించిన జ్ఞాపకం.
ఇశ్రాయేలు జాతి ఈజిప్టు దాస్యం నుండి విడుదల పొందింది. ఈజిప్టులోని ప్రతి ఇంటిలో జ్యేష్ఠ కుమారుని మరణం. ఇది చారిత్రక జ్ఞాపకం. ఈ కీర్తన స్తుతితో ప్రారంభమవుతుంది. నా పూర్ణ హృదయముతో నేను Yohova ను స్తుతిస్తాను. Yohova, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షిస్తున్నాను. నీ నామమును కీర్తిస్తాను. అవును, రాబోయే విజయాన్ని పురస్కరించుకొని గేయకారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. పరలోకంలో ఒకానొక రోజు ఇశ్రాయేలు జాతి, సంఘము, 24 పెద్దలు అందరూ కలిసి గాన ప్రతిగానాలు చేస్తారు. దేవునికి స్తోత్రం. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీరుస్తున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీరుస్తున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్లుతారు. నీ సన్నిధిని వారు జోగిపడి నశిస్తారు. ఈ వచనం దేవుని రాజ్య సంబంధమైన ప్రవచనం. ఈ భావన 8వ కీర్తనకు కొనసాగింపు. నీవు అన్యజనులను గద్దించావు, దుష్టులను నాశనం చేశావు. వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. అన్యజాతులను దేవుడు గద్దించాడు. ఇశ్రాయేలు జాతి శ్రమలకు కారకులైన వారికి శ్రమ. ఈ రోజులలో ప్రజలకు అనుకూలమైన బోధలు వినపడుతున్నాయి. దేవునికి అనుకూలమైన బోధలో గద్దింపు తప్పక ఉంటుంది. దేవుని విమోచనాత్మకమైన కృపను తిరస్కరిస్తే తీర్పు తప్పదు అని ఖండితంగా బోధించాలి. దేవుని సంపూర్ణ చిత్తాన్ని ప్రకటించాలి. ఇశ్రాయేలు జాతి అంటే ద్వేషం అన్యజాతులలో ఎక్కువగా ఉంది. 7వ వచనం నుండి రాజ్యమును గురించి, దేవుని నీతి సింహాసనమును గురించి చెప్పబడింది. శత్రువులు నశించారు, ఎన్నడూ ఉండకుండా నిర్మూలమయ్యారు. నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించాయి. Yohova శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయము తీర్చడానికి ఆయన తన సింహాసనమును స్థాపించాడు. Yohova నీతిని బట్టి లోకానికి తీర్పు తీరుస్తాడు. యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీరుస్తాడు. యథార్థతను బట్టి మాత్రమే దేవుడు తీర్పు తీర్చడం జరుగుతుంది. న్యాయాధిపతులకు కూడా యేసే తీర్పరి. వెలుగును చీకటిని వేరు చేసినవాడు దేవుడే. 13వ వచనం, నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేస్తూ సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు Yohova నన్ను కరుణించు.
యేసుక్రీస్తు వచ్చి రాజ్యం స్థాపించకముందు స్థితిగతులు ఎలా ఉంటాయో వర్ణించబడింది. మనకైతే ఈ రోజున దేవుని కరుణ కనికరం యేసుక్రీస్తునందు సమృద్ధిగా లభించాయి. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించేవాడా, నన్ను ద్వేషించేవారు నాకు కలుగజేసే బాధను చూడు. తాము తవ్వుకున్న గుంటలోనే జనములు మునిగిపోయారు. తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. శ్రోతలు చూచారా, ప్రపంచంలోని జాతుల స్థితిగతులు ఎలా పరిణమిస్తున్నాయో ఈ వాక్యం అద్దం పట్టినట్లు చూపుతోంది. Yohova ప్రత్యక్షమయ్యాడు, ఆయన తీర్పు తీర్చాడు. దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కి ఉన్నారు. దుష్టులు దేవుణ్ణి మరచే జనులందరూ పాతాళానికి దిగిపోతారు. దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచబడే వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. Yohova లే, నరులు ప్రబలకపోదురుగాక. నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. Yohova, వారిని భయపెట్టు, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. సెలా. ఇది ఎంత గొప్ప ఆదరణ! ఆయన రాజ్యంలో బీదలు మరువబడరు. యేసు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన పేదలకు పెన్నిధి. బీదలైన వారే ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. మత్తయి శుభవార్త 25వ అధ్యాయం 31 నుండి 46వ వచనం ప్రకారం జాతులన్నిటికీ తీర్పు దినమొకటి ఉన్నది. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడతారు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరుస్తాడు. క్రీస్తు విరోధి, పాపపురుషుడు, ధర్మ విరోధి త్వరలో సర్వనాశనమవుతాడు. ఇప్పుడు 10వ కీర్తనలోకి రండి. ఇందులో కూడా అదే అపవాది మనిషి కనిపిస్తాడు. మొదటి వచనం నుండి దుష్టుల మీద దేవుని తీర్పుకై ప్రార్థన. Yohova, నీవెందుకు దూరంగా నిలుస్తున్నావు? ఆపత్కాలములో నీవెందుకు దాగి ఉన్నావు? దుష్టుడు గర్వించి దీనుణ్ణి ఒడిగా తరుముతున్నాడు. వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక. దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారు. లోభులు Yohova ను తిరస్కరిస్తారు.
గర్వం, ప్రగల్భాలు క్రీస్తు విరోధి లక్షణాలు. వీడే అంత్యక్రీస్తు, దుష్టుడు. వీని సంతానమే దుష్టులు. అంత్యక్రీస్తు నకిలీ క్రీస్తు, అబద్ధ క్రీస్తు. 4వ వచనం, దుష్టులు పొగరెక్కి Yohova విచారణ చెయ్యడు అనుకుంటారు. దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచిస్తారు. వారి తలంపులలో దేవుడు లేడు. అంత్యక్రీస్తు నాస్తికుడు. దావీదు కాలం వరకు నాస్తికులు లేరు. దేవుని ప్రత్యక్ష కాలం దూరమవుతున్న కొద్దీ నాస్తికులు బయలుదేరసాగారు. దశాజ్ఞలను దేవుడిచ్చినప్పుడు నాస్తికుల ప్రస్తావన దశాజ్ఞలలో లేనే లేదు. అయితే బహుదేవతారాధన అమలులో ఉంది. అది కూడదని దేవుని ఆజ్ఞ. నిర్గమకాండం 20వ అధ్యాయం 3-4 వచనాలు మీకు మళ్లీ జ్ఞాపకం చేయనా? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కాని, కింది భూమి యందే కాని, భూమి కింద నీళ్లయందే కాని ఉన్న దేని రూపమునైనా విగ్రహమునైనా నీవు చేసుకోకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. నాస్తికులు కాకూడదు అనే ఆజ్ఞ అందులో లేదు. ఎందుకని? అప్పుడు నాస్తికులు లేనేలేరు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు అని దావీదు పదే పదే పలికాడు. అంత్యక్రీస్తు నిర్దేవుడు, గర్విష్టి, ప్రగల్భాల పుట్ట. వారెల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తిస్తారు. నీ న్యాయవిధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందవు. వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరిస్తారు. మేము కదల్చబడము, తరతరములకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుంటారు. నేటి తరం అచ్చం ఇలాగే ఉంది గదూ. స్వయం సమృద్ధి మాకుంది, మమ్ములను ఎవరూ ఏమి చెయ్యలేరు అనే ధీమా వీరికుంది. అంత్యక్రీస్తుకు ఉన్న మరికొన్ని లక్షణాలు. 13వ వచనం, దుష్టులు దేవుణ్ణి తృణీకరిస్తారెందుకు? నీవు విచారణ చెయ్యవని వారు తమ హృదయములో అనుకొనుట ఎందుకు? దేవుణ్ణి నమ్మకపోవడమే కాదు, దేవుణ్ణి తీవ్రంగా ద్వేషిస్తాడు. దేవుడు లేడనేవాడు మళ్లీ ఆ దేవుణ్ణి ద్వేషించటమేమిటి? పరోక్షంగా దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నట్లే గదా. దేవుని తీర్పు లేదని బుకాయించేవారు నాడు నేడు ఉన్నారు. దేవుని తీర్పును గురించి తేలిక అభిప్రాయం గల రాజ్యాలలో దౌర్జన్యం పెచ్చరిల్లిపోతుంది. నేరము, శిక్ష అనే అంశాలలో వివిధ అభిప్రాయాలను న్యాయవాదులు వెలిబుచ్చుతున్నారు.
నేరస్తుల దిద్దుబాటు కోసం ఎందరో నాయకులు కృషి చేస్తున్నారు. గాని దేవుని దృష్టిలో పాపమనేది ఎంత ఘోరమో వీరు గ్రహించలేకపోతున్నారు. సోదరీ సోదరులారా, ఈ లోకం మీదికి దేవుని శిక్ష రాక తప్పదు. నేర చరిత్ర గలవారే దేశాన్ని పరిపాలిస్తే న్యాయం నిష్క్రమించవలసి వస్తుంది. మానవుని పాపం రానురాను అధికమై పాపపురుషుని వైపునకు నడిపిస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. చూడండి, అంత్యక్రీస్తు పాపపురుషుడు, ధర్మ విరోధి. 16 నుండి 18వ వచనం వరకు. Yohova నిరంతరము రాజై ఉన్నాడు. ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయారు. Yohova, లోకులు ఇంకను భయకారకులు కాకుండునట్లు బాధపడే వారందరి కోరికను నీవు విని ఉన్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చడానికి నీవు వారి హృదయాన్ని స్థిరపరిచావు, చెవియొగ్గి ఆలకించావు. శ్రోతలు విన్నారా? ప్రవచనాత్మక చారిత్రక సత్యాలను మనకు ప్రబోధించే కీర్తనలు ఇవన్నీ. కీర్తనల్లోని ప్రవచనాలు Bible అంతటా కాంతిని ప్రసారం చేస్తాయి. ప్రియ శ్రోతలు, 9వ కీర్తనలో స్తుతి, వాగ్దానం, ప్రార్థన ఉన్నాయి. ఈ మూడు విశ్వాసి జీవితంలో ఎంతో ముఖ్యమైన విధులు. దావీదు జయం సాధించి విజయగీతం పాడాడు. అది కృతజ్ఞత గీతం. దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి మహిమపరిచాడు. యుద్ధం దావీదుకు వ్యక్తిగతం కాదు, అది జాతీయ యుద్ధం. దావీదు దేవుని చిత్తం నెరవేరుస్తున్నాడు. దేవుడే దావీదును గెలిపించాడు. దేవుడు మనకు విజయం ప్రసాదిస్తే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. దేవుడు గెలిపిస్తే గెలుస్తాము, దేవునికే మహిమ. ఇక వాగ్దానం. సుదూర భవిష్యత్తులో మెస్సియా వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. అప్పుడాయన పాపాన్ని శిక్షిస్తాడు, న్యాయ పరిపాలన చేస్తాడు. అది నీతి నివసించే మెస్సియా పరిపాలన. ఇది గొప్ప వాగ్దానం. దేవుని ప్రజలు చింతించనక్కర్లేదు, ఆందోళన చెందాల్సిన పనే లేదు. దేవుడే ఆయన ప్రజలకు ఆశ్రయదుర్గం. దేవుడు తన ప్రజలను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పాడు గదా. తండ్రి తన కుమారుణ్ణి శిలువ మీద విడిచిపెట్టాడు, నీకోసం, నా కోసం. గనుక దేవుడు ఇప్పుడు నిన్ను నన్ను విడువడు, ఎడబాయడు. ఇది ఎంతైనా నమ్మదగిన వాగ్దానం.
ప్రార్థన అనే మరో అంశం 9వ కీర్తనలో గోచరిస్తుంది. గడచిన కాలాన్ని జ్ఞాపకం చేసుకుంటే, భవిష్యత్తును గురించి ఆలోచిస్తే ఆ రెండిటి కంటే వర్తమానం ఎంతో ముఖ్యమనిపిస్తుంది. దావీదు సమయోచితమైన సహాయం కోసం దేవునికి ప్రార్థన చేశాడు. కనికరాన్ని కోరాడు. దావీదు ఉద్దేశ్యమిదే: దేవుని రక్షణను గురించి అందరికీ చెప్పాలి, దేవుణ్ణి స్తుతించి మహిమపరచాలి. 9వ కీర్తన 17వ వచనంలో పాతాళాన్ని గురించి దావీదు మాట్లాడాడు. నరకం నుండి తప్పించుకోవాలంటే తక్షణమే రక్షణ పొందాలి, గత్యంతరం లేదు. 2 కొరింథీ 5వ అధ్యాయం 11వ వచనంలో పౌలు ఏమంటున్నాడు? మేము ప్రభువు విషయమైన భయమెరిగి మనుష్యులను ప్రేరేపిస్తున్నాము. ఒక భక్తుడు ఒక ప్రత్యేక సందర్భంలో అన్నాడు, మనిషి నరకంలోకి క్రమేణా దిగిపోతూ ఉంటాడు. నరక మార్గంలో మైలురాళ్లు ఉండవు, ఎటుపోతున్నది తెలియదు, ఎంత దూరమో తెలియదు, దిక్కు తెలియదు, దాని అంతం నిత్య నరకం. ఇక 10వ అధ్యాయంలో 3 ప్రశ్నలున్నాయి. 1, దేవుడు దాక్కున్నాడా? 2, దేవుడు వినడా? 3, దేవుడు సహాయం చేయడా? భక్తులు శ్రమలలో ఉండగా దేవుడు మౌనంగా ఉంటే దేవుడు కనపడకుండా దాక్కున్నాడేమో అనిపిస్తుంది. కనపడవెందుకు దేవా అని ఆక్రందన చేస్తాడు భక్తుడు. దుర్మార్గులు తమ హృదయాలలో ఏమి అనుకుంటున్నారో అది కూడా దేవుడు వినగలడు. పాపి ఏదో రహస్యంగా చేసి ఏదో అని ఇది దేవునికి తెలియవచ్చిందా అనుకోకూడదు. దేవుని కన్నులు అంతా చూడగలవు, దేవుని చెవులు అందరి తలంపులను సైతం వినగలవు. దేవునికి స్తోత్రం. దేవుడు సాయం చేస్తాడా చెయ్యడా అని మరో ప్రశ్న. తప్పక సాయం చేస్తాడు. తన ప్రజల బాధ తన బాధగా ఎంచే దేవుడు. తన కాలంలో తగిన సమయంలో ఆయన సహాయం చేస్తాడు. అంతిమ విజయం మన దేవునిదే, ఆయనకే మహిమ. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, 9, 10 కీర్తనలను ధ్యానపూర్వకంగా మళ్లీ చదివి తరువాతి పాఠానికి 11, 12 కీర్తనలు కూడా చదువుకొని రండి. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము మనకందరికీ నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.